అండి అందరికీ. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, నేనైతే పెరుగు పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అంటే రైతా, curried raita. ఇక్కడ వచ్చేసి క్వాంటిటీని బట్టి మనం మన క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేస్తే మీకే తెలిసిపోయింది. ఇక్కడ వచ్చేసి నేను ఆనియన్ 1 ఆనియన్ అయితే కట్ చేశాను. కొత్తిమీర అండ్ క్యారెట్ 1, 2 పచ్చిమిర్చి, 2 చిల్లీస్ అండ్ దానిమ్మ అయితే హాఫ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవైతే చిన్న చిన్న ముక్కలుగా మీకు వీలైనంత సన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దానిమ్మ అంటే ఏంటంటే మనం తినేటప్పుడు పంటి కింద భలే స్పైసీగా అండ్ టేస్ట్ కూడా పలకమన్నట్టు పడిద్ది. ఇక్కడ వచ్చేసి నేను గేదె పెరుగు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. నైటే తోడు పెట్టేసుకున్నాను. ఇంకా పెరుగు మీద మేగడైతే పక్కకనేసి 1 కప్పు పెరుగు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెష్ దనమాట నేను తీసుకున్న కర్డ్ అండి. నాకు 1 కప్పే సరిపోయిద్ది, ఎందుకంటే స్వచ్ఛమైన పెరుగు కాబట్టి 1 కప్పు తీసుకున్నాను. మీరు ప్యాకెట్ది అలా అయితే 2 కప్స్ అలా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇది చాలా గట్టిగా అంటే గడ్డగా తోడుకుంటుంది కాబట్టి నేనైతే 1 కప్పు కర్డ్ అయితే తీసుకున్నాను. ఇంకా వీటిలలోకి ఏమేమి యాడ్ చేస్తున్నానో చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్, కొత్తిమీర అండ్ చిల్లీస్, 2 చిల్లీస్. చిల్లీస్ అంటే ఏంటంటే స్పైసీగా ఉండటం కోసం మీరు అవసరం ఉంటే తీసేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. క్యారెట్ 1, దానిమ్మ విత్తనాలు మనకు రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేశాను. స్పైసీగా టేస్ట్గా తినేవాళ్ళు కొంచెం అంటే కొంచెం ఉప్పు అవి స్పైసీగా తినేవాళ్ళు అయితే 3 చిల్లీస్ 4 చిల్లీస్ కూడా తీసుకోవచ్చు. నేనైతే 2 చిల్లీసే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంక అన్నీ మిక్స్ చేసుకొని కొంచెం తగినంత వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి, మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేశారంటే మన curried raita అయితే రెడీ అయి, ఇది రెస్టారెంట్ స్టైల్లో కానీ హోటల్ స్టైల్లో కానీ ఈ రైతా అయితే ఇలా చేసుకుంటారు. సో village style raita అయితే ఇది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి నేను మీరు రైస్ అండ్ బిర్యానీ దేంట్లోకైనా తీసుకోవచ్చు. నేను వచ్చేసి రైస్లో బిర్యానీ రైస్లోకి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ ఉంది, టేస్ట్ అయితే అదిరిపోయింది అనుకోండి. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పిన కొలతలలో అయితే. ఇక్కడ వచ్చేసి నేను బిర్యానీ రైస్ అండ్ curried raita అయితే తీసుకున్నాను. ఆ దానిమ్మ విత్తనాలు అంటే ఏంటంటే అవి మనం కలుపుకొని తినేటప్పుడు ఆ పచ్చిమిర్చి ఆ దానిమ్మ విత్తనాలు స్పైసీగా కొంచెం తీయగా ఒక టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఎందుకంటే పంటి కింద పడినప్పుడు ఒక విధమైన టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంతవరకు నా వీడియో చూసినందుకు చాలా thanks, ధన్యవాదములు. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినందుకు. వెళ్తూ వెళ్తూ అలా సబ్స్క్రైబ్ చేసేసుకోండి friends. Thank you for watching. ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ అయితే చేసేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.